Tollywood most eligible bachelor darling Prabhas పెళ్ళెప్పుడవుతుంది అని ఆయన ఫ్యాన్స్ అందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. ఎన్నో రూమర్స్ కూడా వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు డార్లింగ్ మాత్రం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. టైం వచ్చినప్పుడు చెబుతానంటూ మాట దాటేసి వెళ్ళిపోయాడు. మొత్తానికి ఆ టైం వచ్చేసింది. Prabhas షేర్ చేసిన పోస్ట్ ఒకటి జోరుగా ప్రచారం అవుతుంది. ఇది అంతా చూసిన Prabhas ఫ్యాన్స్ అందరూ పెళ్లి ఫిక్స్ అయిపోయిందని, Prabhas పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారంటూ కామెంట్ చేస్తున్నారు. ఇంతకీ Prabhas ఇచ్చిన పోస్ట్ ఏమిటి అనుకుంటున్నారో? Darlings, finally someone very special is about to our life, wait చేయండి అని పోస్ట్ చేశారు. ఇది చూసిన నెటిజన్స్ అంతా ఖచ్చితంగా ఇది పెళ్లి గురించే అని, త్వరలోనే పెళ్లి శుభవార్త వినబోతున్నాము అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే ఎవరు ఆ లక్కీగా Prabhas మనసు దోసిన ఆ అమ్మాయి ఎవరు అంటూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కొందరు మాత్రం బాలకృష్ణ షోలో Prabhas నువ్వు లివింగ్ రిలేషన్ లో ఉన్నావా ఆ అమ్మాయితో అని అడిగిన క్వశ్చన్ కి తన టైం వచ్చినప్పుడు చెబుతాను అంటూ ఆన్సర్ ఇచ్చారు. మేబీ Kriti Sanon అంటూ కొంతమంది అంటుంటే, ఇంకా కొంతమంది మాత్రం 17 hours back Payal Rajput కూడా ఒక పోస్ట్ చేసింది. I am someone darlings for sure, any guess అంటూ payal rajput కూడా ట్వీట్ చేసింది. మొత్తానికి డార్లింగ్ పోస్ట్ అటెన్షన్ తో పాటు కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ చేసింది. ఎనీవేస్, ఎవరు ఎన్ని చెప్పినా ఏమనుకున్నా మళ్ళీ డార్లింగ్ పోస్ట్ కోసం వెయిట్ చేయాల్సిందే.